తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల శ్రేయస్సు కోరుతూ congress పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా రైతులు తీసుకున్న బ్యాంకు రుణాలు 2 లక్షల రుణమాఫీని కేబినెట్లో CM రేవంత్ రెడ్డితో పాటు congress మంత్రులు, ఎమ్మెల్యేలు ఆమోదించడం పట్ల నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల congress పార్టీ నాయకులు మంగళవారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేస్తూ స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండల congress పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయడం హర్షణీయమన్నారు. గత ప్రభుత్వాలు చేయని రుణమాఫీని తమ congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు ఇచ్చిన హామీని అమలు చేయడం సంతోషనీయం అన్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీని చేస్తానని CM రేవంత్ రెడ్డి ప్రకటించడంపై వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా CM రేవంత్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఎడపల్లి మండల congress పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఈరంటిలింగం, మండల కోశాధికారి బొబ్బిలి శ్రీనివాస్, congress పార్టీ గ్రామ అధ్యక్షుడు బంజ కామప్ప, ఎడపల్లి జైతాపూర్ సహకార సంఘాల అధ్యక్షుడు పోల మల్కారెడ్డి, కరటూరి సత్యనారాయణ, జక్కం బాలింగం, ఎల్లయ్య యాదవ్, శంకర్ నాయుడు, నాయకులు మచ్కూరి గంగాధర్, ఈరెండ్ల నవీన్, రత్నాకర్ రెడ్డి, కిసాన్ కేత్ మండల అధ్యక్షుడు శివరామప్రసాద్, జన్కంపేట్ గ్రామ మైనారిటీ సెల్ అధ్యక్షుడు తాహెర్ ఎంబా మోహన్, ఆయా గ్రామాల తాజా మాజీ సర్పంచ్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
congress పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. congress party, congress party, Revanth Reddy గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై congress, జై congress, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
నేడు యావత్ తెలంగాణ రైతాంగం ఉత్సవాలు చేసుకునేటువంటి తరుణం. గత ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలు ధనాన్ని అప్పుగా మిగిల్చిపోయినటువంటి సందర్భంలో కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఒక్కొక్క రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాంటి తరుణము జీవితంలో మళ్ళీ రాదనే అనుకోవాలా. గతంలో వరంగల్ డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసి చూపించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మా ప్రభుత్వాలు కేంద్రంలో మా ప్రభుత్వం లేకపోయినప్పటికీ, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కాకపోయినప్పటికీ, గతంలో రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఎట్లాగైనా సరే ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా ఈ రైతాంగానికి న్యాయం చేయాలనే భావనతో రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయటం చాలా సంతోషకరమైన విషయం. అందుకే ఈ రోజు ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మేము ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. గత 10 సంవత్సరాల నుంచి ధరణి ద్వారా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి రైతాంగానికి ధరణి ద్వారా ఉన్నటువంటి సమస్యలను దూరం చేద్దామనే భావనతో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ప్రతి మండలానికి కూడా రివ్యూలు పెట్టి కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి ప్రజల యొక్క సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ధరణిలో కొత్త మాడ్యూల్స్ ఇంట్రడ్యూస్ చేసి నాకు తెలిసి ఇంకొక 15-20 రోజుల్లో ధరణిలో ప్రతి ఒక్క సమస్యను కూడా క్లియర్ చేస్తారనే ఆశాభావంతో ఉన్నామని తెలియజేస్తాం.
నా పేరు సందీప్, పెద్దమావంది గ్రామం, బోధన్ మండలం, జిల్లా నిజామాబాద్. నేను రైతుని. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నందుకు congress ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ గత ఏ ప్రభుత్వము చేయలేదు. ఈ రుణమాఫీ చేస్తున్నందుకు గాను ప్రజలు మరియు రైతుల ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రైతు భరోసా ఏదైతే ఉందో ఇది కూడా పెంచాలని రైతుల పక్షాన ప్రభుత్వానికి కోరుతున్నాను.
జిల్లా ఎడపల్లి మండలం, జైతాపూర్ గ్రామం. నా పేరు మదన్ భాస్కర్ రావు. congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడు అమలు చేస్తున్నందుకు congress ప్రభుత్వానికి, మా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.